ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకొనుడి, ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేస్తే ఎంత మంచి మాట ప్రభు మనకు సెలవిస్తున్నాడు. ఆలోచన చేద్దాం. ప్రియులారా, ఈ నూతన దినములో ప్రభు యొక్క వాక్యము మనతో ఏమని మాట్లాడుతున్నది అని మనము ఆలోచన చేస్తే మనం ఎక్కడికి రావాలంట? దేవుని యొద్దకు రండి అని. మనము దేవుని యొద్దకు వెళ్ళగలిగితే దేవుడు మన వద్దకు వస్తాడని దైవవాక్య లేఖన భాగము సెలవిస్తుంది. ప్రియులారా, లోక సంబంధమైన మన జీవితంలో ఏ చిన్న చిన్న అవసరతలు మనకు వచ్చినప్పటికీ కూడా మానవులముగా మనం ఎక్కడికి వెళుతున్నాము అంటే ఎవరి వలన మనకు ప్రయోజనము కలుగుతుందో ఆలోచన చేస్తే మొదటి ప్రాధాన్యత అనేది మనకు ఎవరి వలన ప్రయోజనము కలుగుతుందో ఆలోచన చేస్తాం. రెండవ ప్రాధాన్యత ఏమిటంటే మన సమస్య మానవుల వలన పరిష్కరించబడేది కాదు అని మనం అనుకున్నప్పుడు ప్రభు దగ్గరికి రావడం అనేది మనకు సర్వసామాన్యమైన విషయము అని నేను ఈరోజు జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. అందుకే ప్రియులారా, మొదట ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని దగ్గరికి రావాలి. ఒక అడుగు మీరు వేయండి, తర్వాత దేవుడే మీ వద్దకు వస్తాడు. చాలామంది అభిప్రాయము, దేవుడు నా దగ్గరికి వస్తే అప్పుడు నేను దేవుని దగ్గరికి వెళ్తాను అనుకుంటారు. అలా కాదు ప్రియులారా, దేవుని దగ్గరకు మనము ముందు వెళ్ళడము మొదలు పెడితే అప్పుడు దేవుడు మనతో వస్తాడు, మన దగ్గరికి వస్తాడు, మనతోనే ఉంటాడు. ఒక అడుగు దేవుని కొరకు ఈరోజు మనము వేయగలిగితే ప్రియులారా, మిగిలిన 99 అడుగులు దేవుడు మన చేత వేయిస్తాడు. దేవుని దగ్గరకు రాకుండా దేవుడు మన దగ్గరికి రాడు. దేవుడు మన యొద్దకు రాకుండా మన జీవితంలో ఎటువంటి ఆశీర్వాదాలు, ఏ విధమైనటువంటి దీవెనలు మనము అనుభవించలేము. ప్రియులారా, ఏ రక్షణ కావాలన్నా, ఏ స్వస్థత దొరకాలన్నా, ఏ ఆశీర్వాదము నీ జీవితంలో రావాలన్నా దేవుడు మనతో ఉంటేనే జరుగుతాయి. అందుకే ప్రియులారా, మన జీవితంలో అనేక చోట్లకు వెళ్ళడానికి మనల్ని ఎవరు పిలవకపోయినా మనం వెళ్ళిపోతూ ఉంటాం. కొన్ని ప్రదేశాలకు మనకు ఆహ్వానము లేకుండానే వెళ్ళిపోతూ ఉంటాం. కొంతమంది అయితే ఎవరు పిలవకపోయినా కానీ వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఈరోజు ఈ వాక్యము వినుచున్న నిన్ను నన్ను దేవుడు పిలుస్తున్నాడు. అందరినీ భూదిగంత నివాసులారా నా యొద్దకు రండి అని అంటున్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా రండి అని అంటున్నాడు. రండి అని దేవుడు ఆప్యాయముగా మనలను ప్రేమతో పిలుస్తూ ఉన్నాడు. ఆయన దగ్గరికి ఈరోజు మనము రాగలిగితే ప్రియులారా, దేవుడు మన దగ్గరికి వచ్చి మన జీవితాల్లో ఎన్ని రకాల ఆశీర్వాదాలు ఇవ్వాలో, ఎన్ని రకాల మార్పులు మన జీవితంలో చేయాలనుకుంటే అన్ని రకాలుగా దేవుడు చేస్తాడు. కాబట్టి మనము దేవుని దగ్గరికి రావాలి. కొంతమంది అంటారు, దేవుడు నా దగ్గరికి రావాలి, దేవుడు నన్ను మార్చాలి, అప్పుడు దేవుని దగ్గరికి వస్తాను అంటారు. గమనించండి, మనకేదైనా జబ్బు చేస్తే డాక్టర్ మన దగ్గరికి రాడు కదా, మనమే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. మనము డాక్టర్ దగ్గరికి వెళితే ఆయన మనల్ని పరీక్ష చేస్తాడు, కావలసిన మందులు ఇస్తాడు, కావలసిన చికిత్సను చేస్తాడు. అన్నీ మంచిగా చూసి బాగుచేసి క్షేమముగా ఆరోగ్యకరముగా తిరిగి ఇంటికి పంపిస్తారు. ప్రియులారా, మనము జబ్బు తగ్గిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తాము అని మనలో ఎవరము అనుకోము కదా. అలాగే కొంతమంది కొన్ని రకాల బానిసత్వంలో ఉంటారు. తాగుడు అనే బానిసత్వం అవ్వచ్చు, వ్యభిచారము అనే పాపం అవ్వచ్చు, దొంగతనం అనే పాపము, జూదం అనే పాపము, ఏదో ఒక చెడు అలవాట్లకు బానిసలైపోయి ఉండి ఉంటారు. ఇలాంటి వాళ్ళు కొంతమందిని మనము చూస్తూ ఉంటాం, వాళ్ళ మాటలు వింటూ ఉంటాం. దేవుడు నన్ను మార్చుకుంటే నేను దేవుడి దగ్గరికి వస్తాను అని అంటారు. ప్రియులారా, దేవుడు నన్ను మార్చుకుంటే దేవుని దగ్గరికి వస్తాను అనే మాట అది అజ్ఞానముతో కూడిన మాట. మనము దేవుని దగ్గరికి వెళితే దేవుడే మనల్ని మారుస్తాడు అనే ఉద్దేశముతో మనం ఉండాలి. కానీ దేవుడే వచ్చి నన్ను మార్చాలని మనం అనుకోకూడదు. ఎందుకంటే ఆ సందర్భాలు వేరే ఉంటాయి. మనం మారాలి అనుకున్నప్పుడు, మన బ్రతుకులు మార్చుకోవాలి అనుకున్నప్పుడు, మన యొక్క చెడు అలవాట్లు, చెడు బానిసత్వాల నుండి విడుదల పొందాలి అనుకున్నప్పుడు దేవుని దగ్గరకు మనము ఒక అడుగు వేస్తే దేవుడే మన జీవితంలో గొప్ప మార్పులు తీసుకొస్తాడు.
ఇక మిగతా నీ జీవితాన్ని ఎలా మార్చాలో, నిన్నెలాగూ ఆశీర్వాదకరముగా ఉంచాలో, ఏ విధమైన స్థితిలోనికి నడిపించాలో మిగతా పని దేవుడు చూసుకుంటాడు. కాబట్టి మనం మొదటిగా ఒక అడుగు ముందుకు వేయాలి దేవుని దగ్గరికి వెళ్ళడానికి. ప్రియులారా, దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయడానికి అయినా, దేవుని మందిరములోనికి వెళ్ళి దేవుని సన్నిధిలో గడపడానికైనా ఒక అడుగు ముందుకు వేయండి. ప్రియులారా, చాలామంది అయ్యా నాకు ఈ అప్పులు తొలగిపోతే నేను గుడిలోకి వస్తాను అని అంటారు. నువ్వు గుడిలోకి వస్తే లేక దేవుని దగ్గరికి వస్తే అప్పుడు నీ అప్పులు దేవుడు తీరుస్తాడు. ఈ రోగము బాగు చేస్తే దేవుని దగ్గరికి వస్తాను అంటారు. ప్రియులారా, నువ్వు బాగు అవ్వాలంటే దేవుని దగ్గరికి రావాలి. కుటుంబంలో సమస్యలు పోతే వస్తాను అనటము కాదు, కానీ ఆ సమస్యలను పోగొట్టుకోవడానికి మనము దేవుని దగ్గరికి రావాలి. పోతే వస్తానంటే నువ్వెంత కాలము దేవునికి దూరంగా ఉంటే అంతకాలము నీ జీవితములో నుండి ఏది పోదు. నీ జీవితంలో ఉన్న పాపము పోదు, నీ కుటుంబంలో ఉన్న సమస్యలు పోవు, నీ ఒంట్లో ఉన్న అనారోగ్యము పోదు. దేవుని దగ్గరికి రావడానికి నువ్విష్టుడిగా ఈరోజు ఒక తీర్మానము చేసుకుని దేవుని దగ్గరికి ఒక అడుగు ముందుకే వేస్తే దేవుడు నిన్ను మారుస్తాడు. నీ చెడు అలవాట్లు మార్చేస్తాడు. అన్ని నీ జీవితంలో ఉన్నటువంటి ఏవి మార్చాలనుకుంటే అది మార్చేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకు ఒక వ్యక్తిని పరిచయం చేస్తాను. దేవుడు ఎలా ఉంటాడో చూడగోరి బయలుదేరాడంట ఒక ఆయన. మనము చూడగలిగితే పరిశుద్ధ లేఖన భాగములో యేసు క్రీస్తు ప్రభులవారు ఈ భూమి మీద సంచారము చేస్తున్న దినాలలో యెరికో పట్టణానికి చెందినటువంటి సుంకరైనటువంటి జక్కయ్య, ఈ జక్కయ్య యేసు ఎలా ఉంటాడో చూడాలని ఆశపడ్డాడంట. ఎలా ఉంటాడో అని చూడాలి అనుకున్నాడంట. ఒక ఆశ అతనిలో చిగురించింది. చూడాలి ఆయన్ని అనుకున్నాడు. చూడాలి అనుకున్నవాడు ఇంట్లో కూర్చుంటే చూడలేదు కదా. ఇంట్లో కూర్చుంటే యేసు ఆయన దగ్గరికి రాడు కదా. ఇంట్లో కూర్చుంటే యేసయ్య కనబడడు కదా. అందుకే ఒక అడుగు ముందుకు వేశాడు ఆయన. ఆయన మంచివాడు కాదు. ఆయనకి సమాజంలో అంత మంచి పేరు కూడా లేదు. ఆయన బ్రతుకు అంత మంచిది కాదు. ఆయన పాపి, సుంకరి, బలవంతముగా డబ్బు సంపాదించేటటువంటి వ్యక్తి. అందరూ అతని గురించి చెడుగానే మాట్లాడుకుంటారు. ఆయన చేసేది కూడా చెడే. అంటే పన్ను వసూలు చేసేటటువంటి ఈ వ్యక్తి 1 రూపాయి పన్ను వసూలు చేయడానికి బదులుగా 4 రూపాయలు వసూలు చేసేటటువంటి చెడు ప్రవర్తన ఉన్నటువంటి వాడు యేసు ప్రభు గురించి విన్నాడు. యేసు ప్రభు భూమి మీద జీవించిన కాలములో 33.5 సంవత్సరాలు ఆయన భూమి మీద జీవించారు. 3.5 సంవత్సరాలు ఆయన అనేక ప్రాంతాలు, పట్టణాలు, పల్లెలు, గ్రామాలు తిరిగి పరలోక రాజ్య సువార్తను ప్రకటించారు. రోగులను యేసు ప్రభు బాగు చేశారు. దయ్యాలు పట్టిన వాళ్ళని విడిపించాడు. అనేక స్వస్థత కార్యాలు జరిగించారు. అద్భుతాలు చేశారు. యేసు ప్రభు వారు మహత్కార్యాలు చేశారు. చాలా గొప్ప గొప్ప కార్యాలు భూమి మీద ఏ మానవుడు ఎవరు ఇంతవరకు చేయనటువంటి గొప్ప కార్యాలు యేసు ప్రభు వారు చేశారు. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్న వారిని సైతం యేసు ప్రభు వారు స్వస్థపరిచారు. ప్రియ సహోదరి సహోదరుడా, 38 సంవత్సరాల నుండి కోనేటి దగ్గర రోగిగా ఉన్నవాడిని బాగుచేశాడు. 12 సంవత్సరాలు ఆ రక్తస్రావము కలిగినటువంటి స్త్రీని బాగుచేశాడు. 18 సంవత్సరాల నుండి ఊచచెయ్యి కలిగి నడుము వంగిపోయినటువంటి ఆ స్త్రీని బాగుచేశాడు. చనిపోయిన లాజర్ను బ్రతికించాడు. ఇవన్నీ కూడా చాలా గొప్ప గొప్ప కార్యాలు యేసు ప్రభువారు భూమి మీద జరిగించారు. దేవుని యొక్క అభిషేకము పొంది ఆత్మశక్తితో యేసు ప్రభువారు ఇన్ని గొప్ప కార్యాలు ఈ భూమి మీద జరిగించారు. అలాంటి వ్యక్తిని చూడాలని ఆశ చాలా మందిలో ఉంటుంది. ప్రియులారా, ఈ రోజుల్లో కూడా దేవుడు ఎలాంటి వాడో తెలుసుకోవాలని చాలామంది తాపత్రయపడుతున్నారు. ఇలాగే జక్కయ్య కూడా యేసును తెలుసుకోవడానికి, యేసుని చూడాలి, ఆయన ఎలా ఉంటాడో అనేటటువంటి ఆశ కలిగిన వాడై జక్కయ్య ఒక అడుగు ముందుకు వేసి ఇంట్లో నుండి బయటకు వచ్చి రోడ్డు దగ్గర నిలబడి ఉన్నాడు. యేసు ప్రభు యెరికో పట్టణము నుండి అలాగు ఆ మార్గాన వెళుతున్నాడు. వెళ్ళేటప్పుడు ఆ మార్గము గుండా యేసు ప్రభు వెళతాడు కదా, ఇక్కడ నిలబడి ఆయన కోసము వేచి ఉంటాను, ఆయన్ని చూస్తాను అనుకొని నిలబడ్డాడు. అయితే యేసు ప్రభు ఆయన వెళుతున్న ప్రతి మార్గములో కూడా ఆయనను జనసమూహము వెంబడిస్తున్నారు. ప్రియులారా, కొన్ని వందల వేల మంది ప్రజలు యేసు ప్రభును వెంబడిస్తున్నారు. కాబట్టి ఆయన చుట్టూ జనసమూహము ఉంటారు కాబట్టి యేసు ప్రభు కనబడడని ఆయన నిర్ణయించుకున్నాడు. ఎందుకు అనంటే వాక్యము తెలియజేస్తుంది జక్కయ్య పొట్టివాడు అని. అవును ప్రియులారా, ఆయన పొట్టివాడు అయినందున ఆయన అనుకున్నాడు, అరే నేను పొట్టివాడిని కదా, నేను ఇక్కడ నిలబడితే యేసు ప్రభు నాకు ఎలా కనబడతాడు అనుకొని ఒక ఆలోచన వచ్చింది.
నాకు యేసుని చూడాలంటే ఇలాగు కనబడడు కదా అని ఒక ఆలోచన చేసి ప్రియులారా, యేసు ప్రభు వెళ్ళేటటువంటి మార్గంలో ఉన్నటువంటి ఒక మేడు చెట్టు ఎక్కి కూర్చున్నాడు. చూడండి ప్రియులారా, ఎంత ఆసక్తి, యేసుని చూడాలని, ఆయన ఎలా ఉంటాడో చూడాలని ఆరాటము కలిగిన వాడై ఆయన మేడు చెట్టు ఎక్కి కూర్చున్నాడు. మేడు చెట్టు ఎక్కడమంటే అదెంతో సాహసమైనటువంటి విషయం ప్రియులారా. ఎందుకంటే మేడి చెట్టు ఎక్కడానికి అనువైనది కాదు. ఎక్కువగా చిన్నపిల్లలు ఎక్కుతూ ఉంటారు, అందరూ చెట్లు ఎక్కరు కదా. ఈయన ఒక అధికారి, సమాజంలో హోదా కలిగినటువంటి వాడు, డబ్బు కలిగినటువంటి వాడు. అలాంటి వ్యక్తి అవన్నీ హోదాలను పక్కన పెట్టి ఆయనకొకటే ఆశయం, ఎవరు ఏమనుకుంటే నాకెందుకు, నేను మాత్రము యేసును చూడాలి అని తీర్మానము చేసుకున్నాడు. చెట్టు ఎక్కి కూర్చున్నాడు. చెట్టు ఎక్కి కూర్చుంటే ఆ మార్గాన యేసు ప్రభు వెళుతున్నారు. ఇతను అనుకున్నాడు, నేను యేసును చూస్తే చాలనుకున్నాడు. కానీ యేసు ప్రభు అనుకున్నాడు, జక్కయ్య ఇంటికి వెళ్ళాలి అనుకున్నాడు. ప్రియులారా, యేసు ప్రభు కరెక్ట్గా అదే మార్గాన వచ్చి ఆ చెట్టు కిందే నిలబడితే చెట్టుపై ఉన్నటువంటి జక్కయ్య యేసు క్రీస్తు ప్రభుని తనివి తీరా చూసుకోగలిగాడు. ఒక పని అయిపోయింది. ఎందుకంటే ఆయన వచ్చింది చూడడానికి. యేసయ్య వచ్చాడు, చూసేశాడు. అంతటితో యేసు ప్రభు అతన్ని వదిలిపెట్టాడా అంటే వదిలిపెట్టలేడు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభు కూడా జక్కయ్యను చూశాడు. జక్కయ్య చాలా సంతోషభరితుడైపోయాడు. అబ్బా, నేను ఊరికే ఆయన అలా మార్గాన వెళ్ళిపోతా ఉంటే చూద్దామనుకున్నాను గాని ఆయన నా దగ్గరికి వచ్చేసి ఆగి నన్ను చూశాడు అని ఆయనకు ఆనందము ఎక్కువైపోయింది. అతనికి సంతోషము పట్టలేకపోయాడు. ప్రియులారా, అక్కడ యేసు జక్కయ్యను చూడడమే కాదు, జక్కయ్యతో మాట్లాడాడు. జక్కయ్య దిగిరా అన్నాడు. జక్కయ్యకు వెంటనే గుండె కొట్టుకోవడం వేగము పెరిగిపోయింది. ఎందుకంటే జక్కయ్య పేరు ఆయనకు ఎవరు చెప్పి ఉండరు. జక్కయ్య అని పేరు పెట్టి యేసు ప్రభు పిలిచాడు. జక్కయ్య దిగిరమ్ము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని యేసు ప్రభు అనేసరికి జక్కయ్యకు అర్థము కాలే. ఇదేంట్రా బాబు, నేనేదో ఆయన చూద్దామని వస్తే ఆయన నన్ను చూశాడు, ఆయన నాతో మాట్లాడాడు, ఇంకేమన్నాడో తెలుసా, మీ ఇంటికి వస్తానంటున్నాడు. ఎంత గొప్ప అద్భుతము చూడండి. ప్రియ సహోదరి సహోదరుడా, జక్కయ్య ఒక అడుగు వేశాడు, మిగతావన్నీ యేసు ప్రభు చేస్తూ ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీ హృదయంలో ఆలోచన ఉంటే చాలు, దేవుని దగ్గరికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఒక అడుగు ముందుకు వెయ్యాలి. వెళ్ళాలి అని అక్కడే కూర్చుంటే మన సమస్యలు తీరవు కదా, మనకున్న ఇబ్బందులు తొలగిపోవు కదా.
దేవుని దగ్గరికి వెళితే కార్యాలు జరుగుతాయని నీకు తెలుసు. దేవుని దగ్గరికి వెళితే దేవుడు నీ రోగాన్ని స్వస్థపరుస్తాడని నీకు తెలుసు. దేవుని దగ్గరికి వెళితే దేవుడు నీ సమస్యలు తొలగిస్తాడని నీకు తెలుసు. దేవుని దగ్గరికి వెళితే దేవుడు నీకున్నటువంటి శ్రమలన్నిటి నుండి విడుదల కలుగజేస్తాడని తెలుసు. అయినా తెలిసి కూడా వెళ్దాంలే అనుకుంటున్నావు, కానీ వెళ్ళలేకపోతున్నావు. లాభమేముంది? ఆలోచన ఉంటే చాలదు. ఆలోచనకు తగ్గట్టుగా ఒక అడుగు కూడా నువ్వు వేయగలగాలి. నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళాలి అనుకున్నావు. వెళ్ళాలి అనుకున్నప్పుడు ఎవరైనా ఏమైనా అనుకుంటే నాకెందుకు, నాకు దేవుడు కావాలి, దేవుని ద్వారా జరిగే కార్యాలు నేను పొందాలి, దేవునిలో నేను నిలబడాలి, దేవుని కొరకు నేను జీవించాలి అని రోజు ఈ వాక్యము వినుచున్న నీవు అనుకున్నప్పుడు సమాజము ఏమనుకుంటుందో, ఎవరేమి నన్ను తక్కువగా చూస్తారని నువ్వు అనుకోవలసిన అవసరం లేదు. ప్రియులారా, ఈ రోజుల్లో చాలామంది దేవుని దగ్గర రావడానికి చాలా రకాలుగా వెనుకడుగు వేస్తున్నారు. నేను బైబిల్ పట్టుకొని మందిరంలోనికి వెళితే చూసేవాళ్ళు, స్నేహితులు ఏమనుకుంటారో, లేకపోతే వారు ఎగతాళి చేస్తారేమో, వీడు భక్తుడు అయిపోయాడ్రా, ప్రార్థన పరుడు అయిపోయాడ్రా, వీడు కూడా మతములో దిగిపోయాడ్రా, ఇలా రకరకాల కామెంట్స్ చేస్తారని సమాజానికి, లోకములో ఉన్న వారికి వాళ్ళ మాటలకు భయపడి చాలామంది అడుగులు వెనక్కి వేస్తా ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను విమర్శించే వాళ్ళు గాని, నిన్ను ఎగతాళి చేసేవాళ్ళు గాని నీకున్న సమస్యలను తీర్చలేరు, నీకున్న బాధలను తొలగించలేరు, నీకున్న అప్పులు తీసివేయలేరు, నీలో ఉన్న అనారోగ్యాన్ని స్వస్థపరచలేరు, నిన్ను పరలోకానికి చేర్చలేరు. వాళ్ళు నవ్వుకుంటారు. నవ్వుకొని ఎన్ని రోజులు నవ్వుకుంటారు? 4 రోజులు నవ్వుకుంటారు. తర్వాత వాళ్ళు నోరు మూసుకుంటారు. ఎల్లకాలము నవ్వరు కదా. ఎవరో ఏదో అనుకుంటారని ఒకవేళ జక్కయ్య చెట్టు ఎక్కకపోయి ఉంటే యేసు ప్రభు అతనికి కనపడేవాడు కాదు, యేసు ప్రభు అతనితో మాట్లాడేవాడు కాదు, యేసు ప్రభు ఆయన ఇంటికి వచ్చేవాడు కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, జక్కయ్య దేని గురించి కూడా పట్టించుకోలేదు. అతని హోదాను గాని అతని స్థితిని గాని పట్టి అతడు నేను చెట్టెక్కి యేసు ప్రభువును చూడమేంటి అని అహంకారం గాని లేకుండా తగ్గింపు కలిగిన వాడై యేసుని చూడాలి అనుకున్నప్పుడు దీన మనస్కుడై చిన్నపిల్లవాడి స్వభావం వచ్చేసింది ఆయనకి. నన్ను ఎవరు ఏమనుకున్నా నాకు అవసరం లేదు, నాకు కావలసింది ఏసయ్య కావాలి, నేను ఏసయ్యను చూడాలి అనుకున్నాడు. వచ్చాడు, అంతే. ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ జీవితంలో కూడా నువ్వు యేసయ్యను చూడాలి అని అనుకున్నప్పుడు, యేసయ్యతో మాట్లాడాలి అనుకున్నప్పుడు, నీకున్నటువంటి నీ జీవిత సమస్యలు కొట్టివేయబడాలి అనుకున్నప్పుడు, మార్పు కావాలని నువ్వు ఆశ కలిగి ఉన్నప్పుడు, సమాజము గురించో పక్కనోళ్ళ గురించో వాళ్ళు నవ్వుకుంటారు, వీళ్ళు ఎక్కిరిస్తారు, వాళ్ళు ఎగతాళి చేస్తారు అనేటటువంటి మాటలను ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు పక్కన పెట్టాలి. నీ దృష్టి అంతా కూడా యేసు మీద నిలపగలగాలి. యేసు దగ్గరికి వెళితే నా బ్రతుకు మారిపోతుంది. యేసయ్య నా పరిస్థితిని మారుస్తాడు. యేసయ్య నా స్థితిగతులను మారుస్తాడు. నాకున్న సమస్యలు కొట్టివేస్తాడు. నా పరిస్థితులన్నీ కూడా ఇప్పుడు తారుమారైపోయినాయి, ఇలా పరిస్థితులు తిరిగిపోయినాయి, యేసు ద్వారానే నాకు సమాధానము కలుగుతుంది అని అనుకున్నప్పుడు, ప్రియ సహోదరి సహోదరుడా, సమాజము గురించి నువ్వు పట్టించుకోనక్కరలేదు. సమాజము నీకున్నటువంటి అప్పులను తీర్చలేదు, నీకున్నటువంటి ఆర్థిక సమస్యలను కొట్టివేయలేదు, వాళ్ళు నీకున్నటువంటి వ్యాధులను స్వస్థపరచలేరు, బలహీనతల్లో వాళ్ళు నీకు బలాన్ని ఇవ్వలేరు, నీ స్థితిని వాళ్ళు ఏమాత్రము కూడా మార్చలేరు. అందుకే వాళ్ళను గురించి నువ్వు వెనుకడుగు వేయకూడదు. దేవుని దగ్గరికి రా. దేవుని దగ్గరికి వస్తే ఆయన నీ పరిస్థితులను మార్చేస్తాడు. ఎవరు పిలవకపోయినా సినిమాలకు వెళతారు, ఎవరు పిలవకపోయినా పార్కులకు వెళ్ళిపోతారు, ఎవరు పిలవకపోయినా ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళిపోతారు. ఈరోజు యేసయ్య పిలుస్తున్నాడు. అనేక రీతుల్లో నిన్ను ప్రేరేపిస్తూ ఉన్నాడు. తనాత్మ ద్వారా నిన్ను ప్రేరేపిస్తున్నాడు. నా దగ్గరికి రమ్మని ఆయన అనేక సందర్భాల్లో కలల ద్వారా నీతో మాట్లాడి ఆయన దగ్గరికి రమ్మని పిలుస్తున్నాడు. అనేక మంది దైవదాసుల ద్వారా, దేవుని వాక్యము ద్వారా నీతో మాట్లాడి దేవును తన దగ్గరికి రమ్మని ఈరోజు అనేక రీతులుగా నిన్ను ప్రేరేపిస్తూ పురికొల్పుతూ ఉన్నాడు. అన్ని చోట్లకు వెళ్ళడానికి ఎవరు చెప్పకపోయినా వెళుతున్నా గాని దేవుని దగ్గరికి రావడానికి ఇన్ని రకాలుగా దేవుడు నిన్ను పిలిచినా ఆయన దగ్గరికి రావట్లే. వేరే చోట్లకు వెళితే నీకున్నటువంటి సమస్యలు అధికమవుతాయి. కానీ దేవుని దగ్గరికి వస్తే నీ సమస్యలన్నీ కూడా మాయమైపోతాయి. నీ బ్రతుకు మార్చబడుతుంది. నీ పాపాలు క్షమించబడతాయి. నీపై ఉన్న శాపము కొట్టివేయబడుతుంది. నువ్వు అనుభవిస్తున్నటువంటి శ్రమల నుండి, కష్టాల నుండి, కన్నీటి నుండి ప్రభు విడిపిస్తాడు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు కూడా యేసు ప్రభు కోసము ఒక అడుగు ముందుకు వేస్తే పరలోకంలో స్వాస్థ్యాన్ని ప్రభు నీకిస్తాడు. నీ హృదయంలో ఆయనకు స్థానాన్ని నువ్వు కల్పిస్తే ఆయన స్వాస్థ్యములోనే నీకు స్థానాన్ని కల్పిస్తాడు. యేసు ప్రభు అంత ప్రేమ కలిగిన దేవుని దగ్గరికి రావడానికి వెనకడుగులు వేయక తెగించి ముందుకురా. సమాజం గురించి ఆలోచించక, వేరే వాళ్ళ గురించి ఆలోచించక, ఎందుకంటే బ్రతుకు నీది, జీవితము నీది, భవిష్యత్తు నీది, ఉన్నతముగా మార్చేవాడు దేవుడు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన దగ్గరికి వస్తే నీ జీవితాన్ని పరిపూర్ణంగా ప్రభు మారుస్తాడు. అలా ప్రభువును సమీపించేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, మరొక మారు ఈ నూతన ఉదయంలో మీ వాగ్దాన వచనము ద్వారా నా యొద్దకు రండి, అప్పుడు నేను మీ వద్దకు వస్తానని అయ్యా మీరు మాట్లాడిన మాటలను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, మీ వద్దకు వచ్చేవారిని ఎంత మాత్రము త్రోసివేసే దేవుడవు కాదు. మీ వద్దకు వస్తే ఎన్ని రకాల మేలులు, ఎన్ని రకాల అద్భుతాలు, ఎన్ని జీవితాలు మార్చబడతాయని, బ్రతుకులు మార్చబడతాయని ప్రభువా, సమాజంలో ఉన్న చెడ్డ పేరు తొలగిపోతుందని, హృదయంలో ఉన్న కలువరాలు తీసిపోతాయని, అయా పశ్చాత్తాప జీవితాన్ని ఇస్తావని, పాపాన్ని కొట్టివేస్తావని, రక్షణ భాగ్యాన్ని ఇస్తావని, సమాధానముతో హృదయాలను తృప్తిపరుస్తావని, కుటుంబంలో నెమ్మది సంతోషాన్ని కలుగజేస్తావని ప్రభువా మీ వాక్యము ద్వారా ఈరోజు మాకు తెలియజేశారు. అయ్యా, జక్కయ్య కుటుంబం గురించి, ఆయన జీవితం గురించి కొన్ని విషయాలు తెలుసుకోవడానికి సహాయం చేశారు. జక్కయ్య ఒక ఆలోచనతో మీ వద్దకు వచ్చారు, మిమ్మల్ని చూడాలని. ప్రభువా, చూడాలని వచ్చినటువంటి ఆయన కోరికను మీరు సిద్ధింపచేశారు. ఆయన ఇంటికి వెళ్లారు, ఆయనతో కలిసి భోజనము చేశారు, ఆయన బ్రతుకును మార్చారు. ప్రభువా, ఆయనకు రక్షణిచ్చారు, కుటుంబానికి సమాధానము, శాంతిని కలుగజేశారు. అయ్యా, ఆ విధముగానే ఎంతో మంది నా ప్రియ సహోదరులు సహోదరులు కూడా మీ వద్దకు రాక మీరిచ్చే ఆశీర్వాదాలకు దూరం అవుతున్నారు. ప్రభువా, వారందరినీ కూడా మీ ముందుకు వేసి మీ వద్దకు వచ్చి మీ వలన దీవింపబడాలి, మీ వలన ఆశీర్వదింపబడాలి, మార్పు చెందాలి, పాపరోత బ్రతుకును విడిచిపెట్టి పరిశుద్ధుడైన మిమ్మల్ని వెంబడించి మీ రాజ్య వారసత్వాన్ని పొందుకునే భాగ్యాన్ని మీ ప్రియులందరికీ దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. అయా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. అయా, బిడ్డలందరూ ప్రతిదినము వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించి అయా వారి ప్రార్థన విజ్ఞాపనలను నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీరు అంగీకరించి ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి విధమైనటువంటి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు అత్యున్నత నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.